చేప మందా చేప ప్రసాదమా, ఈ విషయంలోనే అసలు విషయం ఉంది. ఒకప్పుడు దాన్ని చేప మందన్నారు. మా తాతలకో ముత్తాతలకో ఎవరో హిమాలయాల నుండి వచ్చేసి వారి చెవిలో చెప్పి వెళ్ళారు. కాబట్టి ఆ విషయం, దాంట్లో ఉన్న మందు విషయం మేము ఎవరికీ చెప్పటానికి వీల్లేదు, చెప్పము, చెబితే దాని పవర్ పోతుంది అన్నటువంటి భాషతో దీన్ని ప్రాపగేట్ చేస్తూ వచ్చారు. కానీ జన విజ్ఞాన వేదిక మిత్రులు వారందరూ కూడా దీనివల్ల పబ్లిక్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది, ఒక అమ్మమ్మ గారు బామ్మగారి కషాయం లాగానో లేకపోతే హోమ్ రెమెడీ లాగానో చెప్పుకుంటే అది వేరు, కానీ దీన్ని మందుగా ప్రచారం చేస్తున్న కారణంగా నిజంగా ఆస్మా రోగులకి మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయాల్సిన ప్లేస్లో ఇటువంటి రెమెడీస్ని ఆఫర్ చేయటం అన్నది డేంజరస్ అని వాళ్ళు ప్రొటెస్ట్ చేయటం, తర్వాత పబ్లిక్ ఎడ్యుకేషన్ క్యాంపెయిన్స్ చేయటం, ఫైనల్గా కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టు నిర్ణయం ఏమిటి అనంటే, మీరు ఇది మందు అని అంటే ఇది ఎలా మందు నిరూపించితే కానీ మీరు మందు అని చెప్పటానికి వీల్లేదు అన్నారు. అప్పుడు మాట మార్చి ఇది ప్రసాదం అని చెప్పారు. అంటే ఛాలెంజ్ చేసినప్పుడు ఇది మందు అని నిరూపించుకోలేక దీన్ని ప్రసాదం అన్నారు. మందో ప్రసాదమో తేల్చుకున్నాక మాట్లాడాలి. క్లారిటీ లేకుండా రెండు పదాలు వాడుతూ ఉంటే మళ్ళీ కోర్టుకు వెళ్ళినట్టు నాకు గుర్తు. జన విజ్ఞాన వేదిక తరపున వెళ్ళినప్పుడు జైలు శిక్ష విధిస్తాము అని కోర్టు చెప్పినాక స్టాండర్డైజ్గా ప్రసాదం అంటున్నారు. అంటే సైన్స్ నుండి మతం వైపుకు వెళ్ళింది. చేపతో మీ నోట్లో వేస్తున్న ఉబ్బసానికి ఒక రెస్పాన్స్ అన్నది దాంతోనే తేలిపోయింది, ఇది మతం, ఇది సైన్స్ కాదు అని. సైన్స్లో మీరు ఆస్పిరిన్ ప్రసాదం అనరు, లేదు మీరు కార్టిజోన్ ప్రసాదం అనరు. మీరు cortisone is a chemical, it's a medicine అంటారు. సైంటిఫిక్ టెస్ట్కి ప్రూవ్ కాని దాన్ని అది సైంటిఫిక్ అని చెప్పటం దారుణం, and it is against the public interest. ఒక మతక్రతువుగా చేసుకుంటే అది మతం అని రికగ్నైజ్ చేసి ప్రసాదం అంటే ఇక మనం చేసేదేం లేదు. అది నమ్మే భక్తులకి అది పనిచేస్తూ ఉంటే గుడ్ ఫర్ దెమ్. దాన్ని సైన్స్ అనకపోతే మనం చెప్పాల్సిందేం లేదు. పబ్లిక్ హెల్త్ మ్యాటర్స్ వాటిల్లో అన్సైంటిఫిక్ అప్రోచెస్ తీసుకురాకూడదు. ఇప్పుడు ఒక చేప పిల్లని తీసుకుని అలాగే లోపలేసుకుంటూ ఉన్నారు. చేప పిల్లలేమి యాంటీసెప్టిక్ ఎన్వైర్న్మెంట్లో పెరిగినవి కాదు.
వాటిల్లో ఏమి వైరసెస్ ఉన్నాయో, వాటిల్లో ఎటువంటి ఇన్ఫెక్షియస్ డిసీజెస్ ఉన్నాయో వాటి పట్ల జాగ్రత్త తీసుకోవటం మటుకు మన బాధ్యత. అట్లాగే ఒకళ్ళ నోట్లో వేసిన చేతులతోనే ఇంకో చేప పిల్లని తీసుకుని ఇంకొకళ్ళ నోట్లో వేస్తున్నారు. ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి. డెంటిస్ట్ మీ చేతిలో చేయి పెట్టినప్పుడు చేతులకి గ్లవ్స్ ఉంటాయి. తర్వాత చేతులు వేరే గ్లవ్స్ వేసుకోకుండా ఇంకొకరి నోట్లో పెట్టరు. Oral hygiene. మరి ఎక్కడో ఒక సరస్సులోనో ఒక చెరువులోనో పెరిగిన ఆరిజిన్ తెలియని ఒక చిన్న చేప పిల్లని మీరు చేత్తో తీసుకుని దాంట్లో మీరు ఇవాళ ప్రసాదం అంటున్న పదార్థాన్ని కుక్కి నోట్లో లోపల దాకా చేయి పెట్టి తీసి ఇంకొకళ్ళ నోట్లో పెట్టే ముందు చేయి కడుక్కుంటున్నారా? ఓరల్ హైజీన్ ఏమవుతుంది? దీనివల్ల ఇన్ఫెక్షియస్ డిసీజెస్ వస్తాయా? ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. అది మటుకు సైన్స్ కాదు. ఇదివరకు ఐదు లక్షలు ఆరు లక్షల మంది వచ్చే ఆ సందడి ఇవాళ ఇరవై వేలు ముప్పై వేలకి దిగిపోయింది. ఎందుకంటే సమాచారం అందని వారే ఇవాళ ఇక్కడికి వస్తున్నారు. తెలుగు వారి కంటే తెలుగు రాని వాళ్ళే ఎక్కువ మంది వస్తున్నారు అని అంటే దాని అర్థం ఏంటంటే దీని గురించి సమాచారం తెలియని వాళ్ళే వస్తున్నారని. ఎవరి ఆరోగ్యం వారి బాధ్యతే. ఆరోగ్యం బాగోకపోతే ఎటువంటి మందు తీసుకోవాలి, ఏ ప్రసాదం తినాలి అన్నది రోగి యొక్క హక్కు. దాంట్లో ఇంటర్ఫియర్ కాకుండా మందుకి ప్రసాదానికి తేడా మళ్ళీ గుర్తు తెచ్చుకోండి అని చెప్పటం వరకే సైన్స్ ప్రచారకులు చేయగలిగింది.